ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారు ఈ వారం కెరీర్ మరియు వ్యాపార పురోగతికి మంచి అవకాశాలు లభిస్తాయి. సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు మీ జీవితంలోని మంచి అవకాశాల్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఈ వారం మీరు వివిధ వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందే అవకాశం ఉంది. అలాగే మీరు గతంలో ఏదైనా పథకంలో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు దాని నుండి మంచి రాబడిని పొందవచ్చు. ఇంకా వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు మార్కెట్ పెరుగుదల నుండి మంచి ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీరు మీ శత్రువులు మరియు ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. వారం మధ్యలో ఏదైనా ప్రత్యేక కోరిక నెరవేరితే మనస్సు ఆనందంగా ఉంటుంది. పిల్లలకి సంబంధించిన ఆందోళనలు పరిష్కారం అవుతాయి. ఈ వారం ఇంట్లో స్త్రీలు పూజ పట్ల ఆసక్తి కనబరుస్తారు. ముఖ్యంగా వారం ద్వితీయార్థంలో కుటుంబ సమేతంగా ఆకస్మిక తీర్థయాత్రలు చేపట్టవచ్చు. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయబడతాయి. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే వారం చివరి భాగంలో మీరు కోరుకున్నది ఉపాధిని పొందవచ్చు. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ప్రియమైన వారితో ఏదైనా సమస్యపై విభేదాలు ఉంటే ఈ వారం మీ మధ్య ఉన్న అపార్థాలు పరిష్కరించబడతాయి మరియు మీ సంబంధం మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే రోజు ఆదిత్య హృదయం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.